శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం తిమ్మగానిపల్లి గ్రామంలో హిందూపురం సబ్ డివిజన్ శక్తి యాప్ టీం పలు నేరాలపై గ్రామ ప్రజలకు తెలుపుతూ బాల్య వివాహాలు, దొంగతనాలు, అత్యాచారాలు, హత్యలు, సైబర్ మోసగాళ్లు, గుట్కా, మట్కా, పేకాట, డ్రగ్స్, గాంజా తదితర అంశాలపై ప్రజలు జాగ్రత్తగా ఉండాలని గ్రామస్తులకు, ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లేపాక్షి ఏఎస్ఐ సైఫుద్దీన్, చిలమత్తూరు కానిస్టేబుల్ లింగమూర్తి, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ ఇంపార్టెంట్ ఆడపిల్లలకి, చిన్న పిల్లలకి, పద్దెనిమిది ఏళ్ళ లోపల పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళకు మైండ్ మెచ్యూరిటీ అంటే బయట సమాజంలో ఏం జరుగుతుంది, ఎట్లా ఉన్నారు, వాళ్ళతో వాళ్ళు అత్తమామలతో భర్త దగ్గర ఎట్లా మెలుగుకోవాలా, అవగాహన అనేది ఉండదు, తెలివి ఎక్కువ అంటే వాళ్ళకు బ్రెయిన్ మెచ్యూరిటీ ఉండదు అనమాట.
అవగాహన ఉండదు.
కాబట్టి పద్దెనిమిది ఏళ్ళ లోపల పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తే మీరు అట్లా ఎవరైనా మీరు కానీ మీ పక్కింటి వాళ్ళు కానీ ఎవరైనా చేస్తుంటే ఖచ్చితంగా వన్ జీరో నైన్ ఎయిట్ పది తొంభై ఎనిమిది అనే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ పెళ్లి ఆపుతారు. ఆపడమే కాకుండా ఎవరైతే పెళ్లి చేస్తున్నారో వాళ్ళ పేరెంట్స్ తల్లిదండ్రుల పైన, పెళ్లి చేసుకోడే వాడి పైన, పెళ్లి చేసుకుంటాడో పురోహితుడు ఆ స్వామి పైన, వచ్చిన పెద్ద మనుషుల పైన, అందరి పైన కేసులు కడతారు ఖచ్చితంగా. ఏమంటే ఇప్పుడు ఏమంటారు, సార్ మాకేదో మంచి సంబంధం దొరికింది, అబ్బాయి వాళ్ళు మాకు స్తోమత లేదు చేస్తాం సార్ అంటే అది తప్పు. మీరు కేసు ఇవ్వకున్నా మీ దగ్గర సచివాలయ సిబ్బంది ఉంటారా, వాళ్ళతో అయినా తీసుకొని కేసు కడతాం. వాళ్ళు ముందుకు రాకున్నా విఆర్ఓ అయినా వచ్చి ముందుకు వస్తే వాళ్ళతో తీసుకొని కేసు కడతారు. ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళ లోపల పిల్లలకి పెళ్లిళ్ళు చేయకూడదు. మన మండలంలోనే ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకోటి ఏమంటే అట్లా చేయడం వల్ల వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళకి ఎక్కువ ఇది సరిగ్గా తిండి తినక, వాళ్ళు వేరే అవగాహన లేక ఎక్కువ కేసెస్ చనిపోయే కేసెస్ కూడా మన మండలాల్లోనే ఎక్కువ రిపోర్ట్ అవుతున్నాయి.
ప్రెగ్నెన్సీ టైంలో కూడా కాదు, భర్తతో ఎలా మెలగాలి, అత్త మామలతో ఎలా మెలగాలి అనేది వాళ్ళకు చిన్నతనంలో అవగాహన ఉండదు.
ఉండదు,
కాబట్టి వెంటనే ఇంటికి పరిగెత్తొస్తారు, మనం సాధాల్సి వస్తుంది.
అవన్నీ ఉంటాయి. అందరూ జ- జనాలంతా వచ్చేటట్టు చెప్పా, వెనక నుంచి కొంచెం బాగా పైకి ఎత్తి కొంచెం పైకి అట్లా కిందికి దించండి, అట్లా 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 దించండి అట్లా.
నేను ఎస్ఐ పి షర్ఫుద్దీన్ అయిన నేను Hindupuram sub division number two Shakti app నుంచి లేపాక్షి మండలం మరియు చిలమత్తూరు మండలానికి శక్తి యాప్ టీంలో కనీసం ఒక ఏఎస్ఐ ముగ్గురు పీసీలుగా పనిచేస్తున్నాము. మేము ప్రతిరోజు ఒక్కొక్క గ్రామాన్ని పర్యటించి ఆ గ్రామంలో శక్తి యాప్ గురించి అవగాహన కల్పిస్తూ కల్పిస్తున్నాము. ఈ శక్తి యాప్ మన ఇప్పుడు ఉండే ప్రభుత్వము ఏర్పాటు చేసినది. మన డీజీపీ గారి ఉత్తర్వు మేరకు మేము ప్రతిరోజు ఒక్కొక్క గ్రామంలో పర్యటించి పర్యటించి ముఖ్యంగా ఆడవాళ్లపై జరిగే నేరాలు గురించి అవగాహన కల్పిస్తున్నాము. ముఖ్యంగా పద్దెనిమిది ఏండ్ల లోపు మైనర్ బాలికలకు పెళ్లి చేస్తే ఏమవుతుంది అనే దాని గురించి అవగాహన, మరియు సైబర్ నేరాల గురించి, అనగా మన సెల్లో నుంచి ఓటీపీ, సెల్లుకు ఓటీపీ పంపించి మీకు డబ్బులు పడుతున్నాయి అని చెప్పి ఓటీపీ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి, ఆధార్ నెంబర్ చెప్పండి అని అడిగితే చెప్పవద్దు అని అవగాహన కల్పిస్తున్నాము. అలా చేస్తే ten thirty
Nineteen thirty
nineteen thirty నెంబర్కు వెంటనే ఒక గంట లోపల ఫోన్ చేసి తెలిపితే సాధ్యమైనంత వరకు మీ డబ్బులు రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని అవగాహన కల్పించడం జరుగుతున్నది.
ఫోన్ చేసి అలాగే ప్రతి అలాగే ప్రతిరోజు స్కూల్ ఒక స్కూల్ ఒక పాఠశాలకు వెళ్ళి అక్కడ అవగాహన
అలాగే ప్రతిరోజు ఒక స్కూలులో ఒక పాఠశాలకు వెళ్ళి అవగాహన కల్పిస్తున్నాము. ఈ ఆడపిల్లల గురించి, జరి ఆడపిల్లలపై జరిగే నేరాల గురించి, ఈ సైబర్ నేరాల గురించి,
దొంగతనాల గురించి, దొంగతనం,
గుట్కా
పేకాట,
గుట్కా ప్యాకాట మట్కా గురించి కూడా అవగాహన కల్పిస్తున్నాము.
తర్వాత గాంజా గాంజా.
గంజాయి గురించి కూడా అవగాహన కల్పిస్తున్నాము. మేము ఈరోజు లేపాక్షి మండలం
తిమ్మపల్లి.
తిమ్మగానిపల్లికి వచ్చి అవగాహన కల్పించినాము. నమస్కారం.